వాసన అయితే గుమగుమలాడిపోతుందండి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది చికెన్ దమ్ బిర్యానీ. బాస్మతి రైస్తో చేశానండి. చూడండి రైస్ కూడా పొలుకులు పొలుకులుగా భలే కుదిరిందండి అసలు. హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే వచ్చానండి. చాలా మిస్ అయిపోయాను. ఓకే అండి, 1 మంత్ గ్యాప్ అయితే వచ్చేసిందండి. చాలా బిజీ అయిపోయాను. సో దానివల్ల అయితే వీడియోలు అయితే ఏం షూట్ చేయలేదండి. సో మొత్తానికి ఈరోజు అయితే వ్లాగ్ అయితే చేద్దామని వీడియో అయితే షూట్ చేశానండి. సో ఇవాళ సండే వ్లాగ్ అండి. మార్నింగ్ నుండి లంచ్ వరకు అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. చూసేయండి. వ్లాగ్ కానీ నచ్చినట్టయితే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇక్కడ మార్నింగ్ వీడియో అండి. మార్నింగ్ వచ్చేసి టీ అయి పెట్టుకుని తాగిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చపాతీలు ఆలు కుర్మా చేసి పక్కన పెట్టేశానండి. ఇక్కడైతే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. చాలా రోజులైంది క్లీన్ చేసుకోక. సో ఈరోజైతే సండే కదండి. సండే అన్న రోజు అసలు అసలు చాలా బిజీగా ఉంటామండి. సండే అన్న ఒక మాటే తప్ప ఖాళీయే ఉండమండి. ఈ వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి క్లీనింగ్ పనులు కూడా ఆ రోజే పెట్టుకుంటాము. చాలా బిజీ అయిపోతామండి సండే రోజు. ఓకే అండి, ఇక్కడ మొత్తం అయితే క్లీన్ చేయడం అయితే అయిపోయిందండి. నాప్కిన్తో వాటర్ని బాగా నీట్గా తుడిచేసుకుంటున్నానండి. చాలా బాగుందండి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత. ఓకే అండి, చూడండి ఇక్కడ చపాతీలు ఆలు కుర్మా అయితే చేశానండి. పిల్లలు అయితే టిఫిన్ చేస్తున్నారు. సో నేనైతే నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నానండి, పనులు ఇంట్లో పనులు చేసుకునేది. ఓకే అండి, పిల్లలు అయితే టిఫిన్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నా పనులు కూడా కంప్లీట్ అయిపోయాయండి. నేను కూడా టిఫిన్ చేసి లంచ్ ప్రిపేర్ చేసుకోవాలండి మళ్ళీ. ఓకే అండి, చపాతీలు ఆలు కుర్మా చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓకే అండి, ఇక్కడైతే నేను టిఫిన్ అయితే చేస్తున్నాను. పిల్లలైతే టీవీ చూస్తున్నారండి. వర్క్ అయితే రాసుకున్నారు, ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదండి. హాలిడేస్ వర్క్ ఇచ్చారు. ఓకే అండి, పిల్లలైతే డోరేమాన్ చూస్తున్నారు. ఇక్కడ నేను కూడా టిఫిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలు ఇద్దరు కూర్చొని టీవీ అయితే చూస్తున్నారండి. ఈరోజు లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సండే కదండి. సో చికెన్ దమ్ బిర్యానీ చేద్దామని ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. సో ముందు కంపల్సరీ చికెన్ దమ్ బిర్యానీకి ఆనియన్స్ బాగా ఫ్రై చేసి పెట్టేసుకోవాలండి. ఓకే అండి, ఇక్కడైతే రైస్ అయితే నానబెట్టేసుకుంటున్నాను, బాస్మతి రైసు. సో మా వారైతే చికెన్ తేవడానికి వెళ్ళారండి. ఈ లోపు నేనైతే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను తొందర తొందరగా, హడావిడి లేకుండా అయిపోద్దండి మనం ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే. ఓకే అండి, ఇక్కడ 1 కేజీ బాస్మతి రైస్ని అయితే ఒక 2-3 సార్లు వాటర్తో క్లీన్ చేసుకొని నానబెట్టేసుకున్నానండి. పాత బియ్యము చూడండి అసలు ఎంత బాగున్నాయో. మనకు పాత బియ్యం అయితే బ్రౌన్ షేప్లో ఉంటాయండి, కొత్త బియ్యం అయితే తెల్లగా ఉంటాయి. సో పాత బియ్యం అని ముందుగానే కడిగి నానబెట్టేశానండి. ఒక 10-15 నిమిషాలు నానితే రైస్ అనేది బాగా ఉడుకుద్దండి. సో ఈలోపు నేను ఇక్కడైతే అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. మా వారు చికెన్ కూడా తీసుకుని వచ్చారు. చూడండి, పీసెస్ ఇది బాగా కట్ చేసుకుని తీసుకుని వచ్చారండి, బిర్యానీ పీసెస్. సో ఇలా కట్ చేయాలండి. కట్ చేస్తే అప్పుడు ఆ ముక్కల్లోకి ఉప్పు కారం అనేది వెళ్ళితే సో ముక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఓకే అండి, చికెన్ అయితే క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. సో ఇప్పుడు ఇందులో కావాల్సినవన్నీ వేసుకుంటున్నాను, చూసేయండి. అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేసానండి. రుచికి సరిపడా సాల్టు, ఒక 3 స్పూన్ల కారం, 1 స్పూను పసుపు, ఒక కప్పు నిండా పెరుగు, ఒక 4-5 పచ్చిమిర్చి అండి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఓకే అండి, 1.5 స్పూను బిర్యానీ మసాలా వేస్తున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర పౌడర్ వేస్తున్నానండి. బిర్యానీలోకి కంపల్సరీ చికెన్ ఎంత ముఖ్యమో అంత ముఖ్యం జీలకర్ర పౌడర్ అండి. జీలకర్ర పౌడర్ వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి, ఫ్లేవరు. ఓకే అండి, ఇక్కడ బిర్యానీ మసాలా డబ్బా అయితే నేను ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటానండి, అన్నీ హడావుడి లేకుండా. సో యాలకులు 2, దాల్చిన చెక్క ఒక 2 చిన్న చిన్నవి, షాజీరా, లవంగాలు ఒక 2. ఓకే అండి, అన్నీ వేసుకున్నాను. ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్. ఓకే అండి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి చికెన్ని. సో మనం వేసిన ఉప్పు కారం మొత్తము ముక్కలకి బాగా పట్టించుకోవాలండి. ఓకే అండి, చూడండి ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకోవాలండి చికెను. సో ఇందులోనే మనము ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని మొత్తం కలిపి పెట్టేసుకోవాలండి. ఇక్కడ రైస్కి కావాల్సిన ఎసురు కూడా పెట్టేశానండి. సో ఎసురులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 2 యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకున్నానండి. ఓకే అండి, ఎసురు అయితే వచ్చేసింది. ఇక్కడైతే రైస్ అయితే వేసుకున్నాను. ఓకే అండి, రైస్ కూడా 70-80% రైస్ అయితే ఉడకాలండి. చూడండి, ఇలా పట్టుకుంటే మనకు మెత్తగా అనిపిస్తుంది. ఓకే అండి, ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసుకుని సిమ్ మీద అయితే పెట్టేశానండి. ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్. ఓకే అండి, ఆ బౌల్లో అయితే సరిపోదని పెద్ద బౌల్కి అయితే వేసి పెట్టేసుకున్నానండి. ఓకే అండి, ఇప్పుడు 90% ఉడికిన రైస్ని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పైన వేసుకోవాలండి, లేయర్స్ లాగా.
ఓకే అండి, మొత్తం ఇలాగే వేసేసుకోవాలి. ఇప్పుడు పైన కొద్దిగా గార్నిష్ అయితే చేసుకోవాలండి. లైట్గా కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఫుడ్ కలర్ అయితే వేస్తున్నానండి నేనైతే కొద్దిగా. సో మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చండి. ఒక 2 స్పూన్ల నిమ్మరసం కూడా వేసుకున్నాను. నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మా దగ్గర అయితే నెయ్యి అయితే అయిపోయిందండి, నెయ్యి లేదు. ఓకే అండి, ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసేయాలండి. మూత పైన ఏదైనా బరువు ఇది పెట్టేసేయాలండి. నా దగ్గర చిన్న రోల్ అయితే ఉందండి, అది పెట్టేశాను. ఓకే అండి, ఒక 15-20 మినిట్స్ తర్వాత మూత తీసి చూశానండి. చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుందండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడ బిర్యానీలోకి కాంబినేషన్ వచ్చేసి రైతా చేశానండి. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసి ఇచ్చాను పిల్లలకి. బిర్యానీ అంటే కంపల్సరీ ఆనియన్స్, నిమ్మకాయ దెబ్బలు ఉండాలండి. ఓకే అండి, ఇక్కడ మేమైతే లంచ్ అయితే చేస్తున్నామండి. నేను, మా పిల్లలు, మా వారైతే వీడియో తీస్తున్నారు. ఓకే చూడండి, రైస్ అయితే ఎంత బాగా కుదిరిందో, పులుకులు పులుకులుగా భలే కుదిరిందండి బాస్మతి రైస్తో అసలు. ఓకే అండి, ఇక్కడ మేమైతే లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. మొన్న మా వారు బయటికి వెళ్ళారండి. ఆ రోజు బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు రోడ్ సైడు పనసకాయలు అమ్ముతుంటే, సారీ అండి, సీతాఫలాలు అమ్ముతుంటే తీసుకుని వచ్చారండి. ఒక బాక్స్ వచ్చేసి 250 అంటండి. తెచ్చిన రోజు అయితే బాగా పచ్చిగా ఉన్నాయండి, ఒకటే మాగింది. ఇప్పుడు 3-4 డేస్ అయిపోయిందండి తెచ్చి. ఈరోజు అయితే కాయలన్నీ మాగాయండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో, చాలా స్వీట్గా చాలా బాగున్నాయండి. అయితే 250 అంటే చాలా ఎక్కువే వచ్చాయండి. ఓకే చూడండి, అసలు 4 డేస్ అయ్యేసరికి మొత్తం మాగిపోయాయండి. తెచ్చిన రోజైతే ఒకటే మాగి ఉన్నదండి, అన్ని పచ్చికాయలు. ఓకే అండి, మొత్తం అయితే తీసి పెట్టేసి బాక్స్ అయితే పడేసానండి. బాక్స్లో అడుగున అంత ఆకేసి పెట్టేశారండి. చూడండి ఎంత ఆకేశారు, అడుగున ఆకేసి పైన కాయలు పెట్టి అమ్ముతున్నారండి వాళ్ళు. ఓకే అండి, చూడండి అసలు బాగా మాగాయండి. పైన క్లాత్ వేసి కప్పి పెట్టేసానండి. ఒక 3 డేస్ తర్వాత కాయలు చూస్తే అన్నీ మాగిపోయి ఉన్నాయి. చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయి, చాలా స్వీట్గా చాలా బాగున్నాయండి. ఇక్కడ నేనైతే తింటున్నాను చూడండి, అసలు చాలా బాగున్నాయండి. అసలు న్యాచురల్గా మనకు చెట్టు పండితే ఎట్లా ఉంటుందో సేమ్ అలాగే ఉంది.
एक नहीं जानता फियोना, उसके बच्चे और वो सारे के सारे ऐश भी सो रहे यार।
పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి మా పిల్లలైతే, చాలా స్వీట్గా ఉన్నాయని. ఓకే అండి, ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.